ఈ విషయం కూడా వారితో డిస్కస్ చేసి ఏ నిర్ణయం తీసుకున్నా సరే, నామినేటెడ్ పోస్ట్ అయినా సరే, పార్టీ పదవి పోటీ అయినా పదవి పోస్ట్ అయినా తప్పకుండా వారితో డిస్కస్ చేస్తాం. ఎందుకంటే పెద్దలుగా నాన్ కాంట్రవర్సీగా వారితో వారికి ఇచ్చినటువంటి ప్రయారిటీ అన్ని విధాలుగా ఇస్తాను. తప్పకుండా వారి హయాంలో KDCC బ్యాంక్ మంచి పేరు తెస్తారని చెప్పని, మంచి టర్నోవర్తో పాటు మంచి లాభాలు తీసుకొస్తారని చెప్పని, నిజంగా దీనికి ఒక మంచి పేరు వన్నె తెస్తారని భావిస్తూ వారికి హృదయపూర్వక మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మా తాతయ్య గారు ఆయన అంతే రెండు వేల తొమ్మిది నుంచి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో మరి శాసనసభ్యుడిగా ఈ రోజుకి నాలుగో దఫా ఆయన పోటీ చేశారు. మొన్న మంచి మెజారిటీతో ఆయన గెలవటం అనేది జరిగింది. మేమిద్దరం కలిసి జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. మిత్రుడు, సోదరుల సోదర తుల్యుడైనటువంటి శ్రీ శ్రీరామ్ తాతయ్య గారు. అలాగే కొలికపూడి శ్రీనివాసరావు.
బాధ కూడా పడకుండా తెలుగుదేశం ఘన విజయంలో వీరిద్దరూ కూడా, వీరందరూ కూడా సారథులు. నిజంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పదహారు సీట్లు యునానిమస్ గా గెలిచినాయి అంటే వీళ్ళిద్దరు వీళ్ళు మేమందరం కూడా అర్థం చేసుకోవాల్సింది విషయం. ఎందుకంటే ఏ చిన్న ఏ సమస్య వచ్చినా కూడా నవ్వుతా సమాధానం చెప్తారు. సరే కాదు, తప్పకుండా ఇటువంటి లేదనే బాధతో చాలా చూస్తున్నారు. ఎవరైతే కష్టపడుతున్నారో ఎవరికి వల్ల సమీకరణ వల్ల కొన్ని పదవులు పోయినా కూడా వాళ్ళందరినీ దగ్గరుండి.